హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. మీరే ఎప్పుడైనా జెర్సీ ఆవు పూటకు 12-13 లీటర్లు ఇచ్చే ఆవు అయితే చూసారా? చూస్తే కానీ నాకైతే కామెంట్ పెట్టండి. నైట్ అయితే మన షెడ్లో ఒక ఆవు వచ్చిందన్న. ప్రజెంట్ పాలు అయితే జున్ను పాలే 11-12 లీటర్లు ఇస్తుంది. ఇదైతే పాలు అయితే గ్యారంటీ ఇస్తానన్న. మీరు రెండు పూటలు కూడా వచ్చి మన షెడ్ కాడికి వచ్చి చెక్ చేసుకొని మరీ తీసుకోండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఆవు వీడియోకి అయితే చివరి దాకా చూసి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టానన్న. చూడండి ఆవు ఇదే అన్న. ఈ ఆవు వచ్చేసి ఇదే చూడండి, ఇది జెర్సీ క్రాస్ అన్న. ఇదైతే మన లోకల్ ఆవన, మన లోకల్లోనే పుట్టి పెరిగింది. ఇది వచ్చేసి రెండో ఈత ఆవన. పూటకు 12-13 దగ్గర ఇస్తా అన్న ఇది చెప్పారు. జున్ను పాలు అయితే 12 లీటర్లు ఇచ్చింది అన్న పొద్దుగాల అయితే మనకు. చూడండి ఆవు అండర్ క్వాలిటీ కూడా, దీని సన్లు కూడా నాలుగు సమానం ఉన్నాయి. దీనికైతే దాయి కట్టి పాలు పిండాలన్న, కాళ్ళు కట్టి పాలు పిండాలి. ఇగోండి దీని కాళ్ళు కూడా చూడండి ఆవుకైతే. ఇది పొలం మీద అయినా తిరిగి మేసే ఆవే అన్న ఇదైతే. దీని దూడొచ్చేసి ఇదన్న. చూడండి ఆవుకైతే. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచటన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరైతే టైంపాస్ కాల్ అయితే చేయకండి అన్న. చూడండి, మన అడ్రస్ వచ్చేసి మళ్ళొకసారి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచటన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేసి ఈ ఆవు వివరాలు అయితే కనుక్కోండి.